ఇండియన్ సినిమా పరిశ్రమలో అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ బచ్చన్ విడాకుల వ్యవహారం అత్యంత చర్చనీయాంశంగా మారింది. వారిద్దరూ వేర్వేరుగా ఉంటున్నారంటూ వార్తలు ఊపందుకోవడంతో వారి కాపురంపై ఊహాగానాలు జోరందుకున్నాయి. ఈ క్రమంలో ఆమె సంపాదన, నికర ఆస్తుల వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలో ఆమె రెమ్యునరేషన్, ఇతర వివరాల్లోకి వెళ్తే. ప్రపంచంలోనే అత్యంత అందగత్తెల్లో ఒకరైన ఐశ్వర్యరాయ్ వైవాహిక జీవితం సందిగ్ధంలో పడిందనే వార్తలు భారీగా ప్రచారంలో ఉన్నాయి. కాపురంలో విభేదాలు చోటు చేసుకోవడం, అవి పరిష్కరించుకోలేనంతగా మారడంతో అభిషేక్, ఐశ్వర్య విడిపోవాలని నిర్ణయం తీసుకున్నారనే విషయం సోషల్ మీడియాలో చెలరేగిపోతోంది. విడాకుల విషయం పక్కన పెడితే ఐశ్వర్యరాయ్ కొంత మేరకు ప్రొఫెషన్స్కి దూరంగా ఉంటూ వస్తుంది. కేవలం ఆచితూచి సినిమాలను ఎంపిక చేసుకుంటున్నారు. ఇటీవల తమిళంలో మణిరత్నం సినిమా పొన్నియిన్ సెల్వన్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ తర్వాత ఆమె సినిమాలు అంగీకరించిన దాఖలాలు కనిపించడం లేదు. అయితే ప్రస్తుతం ఐశ్వర్యరాయ్కు సినిమా రంగంలో డిమాండ్కు కొదవేమీ లేదు. ఆమె ఒక్కో సినిమాకి భారీగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. గత చిత్రం పొన్నియిన్ సెల్వన్ సినిమాకు సుమారుగా పది కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్నారు అని సినీ వర్గాలు వెల్లడించాయి. ఒకవేళ సినిమాలు చేయాలని నిర్ణయించుకుంటే ఆమె భారీగా ఆఫర్లు వచ్చి పడతాయని అంటున్నారు. ఇక వ్యాపార ప్రకటనల రంగంలో కూడా ఐశ్వర్యరాయ్కి మంచి డిమాండ్ ఉంది. ఒక్కో బ్రాండ్కి భారీగా పారితోషికాన్ని తీసుకుంటున్నారు. ఒక్కో బ్రాండ్కి ప్రమోషన్స్కి సుమారుగా ఐదు కోట్ల నుంచి ఎనిమిది కోట్ల మేర రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు ట్రేడ్ రిపోర్ట్. బాలీవుడ్ ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం ఐశ్వర్యరాయ్ వ్యక్తిగతంగా భారీ ఆస్తులు ఉన్నాయి. ఆమె పేరుపై కోట్లాది రూపాయల ఆస్తులు రిజిస్టర్ అయ్యాయి. తాజా సమాచారం ప్రకారం ఆస్తుల విలువ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు. ప్రస్తుతం హీరోయిన్లలో అధికంగా ఆస్తులు ఉన్నవారిలో ఐశ్వర్యరాయ్ ఒకరని పేర్కొంటున్నారు.